శ్రీ సత్యసాయి జిల్లా విశాలాంధ్ర మడకశిర రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మడకశిర నియోజకవర్గంలో రోజు రోజుకు మలుపు తిరుగుతూ జిల్లా రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి కాదని మాజీ ఎమ్మెల్యే ఈరన్న కుమారుడు సునీల్ కుమార్ కు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాల్సిందిగా పార్టీ అధిష్టానం ఆదేశించింది. అయితే అప్పటి నుండి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్న మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి అభ్యర్థిని మారిస్తే తప్ప పని చేయని భీష్మించుకుని కూర్చున్నారు. గుండుమల సహకారం లేకుంటే తెలుగుదేశం పార్టీ మడకశిరలో గెలవదనే సంకేతాలు పార్టీ అధిష్టానానికి అండదండతో మరో ఆలోచన లేకుండా సునీల్ కుమార్ ను పక్కన పెట్టి ఎంఎస్ రాజుకు బీఫామ్ అందించి టికెట్ ను కేటాయించింది.
మడకశిరలో గతంలో తెలుగుదేశం పార్టీ గ్రూపులుగా ఉండేవి. ఈరన్నకు అన్యాయం జరిగిందని చెప్పేసి ఎమ్మెల్సీ గారితో వివేదించినప్పుడు మేమంతా ఈరన్నకు అండగా ఉన్నాము. రాత్రింబగళ్ళు ఆయన కోసం, ఈరన్న ఈరన్న కుటుంబ సభ్యుల కోసం మా సంసారాలు, మా వ్యవసాయాలు మొత్తం మా పనులను పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటలు ఆయన కోసం పనిచేశాం. ఈరన్న స్వచ్ఛమైన మనిషి, నీతి నిజాయితీ పరని చెప్పేసి మేము ఈ నాలుగు సంవత్సరాలు నమ్మి మోసపోయాము. కాకపోతే ఈరన్న గురించి ఈరోజు మాకు తెలిసింది, మమ్మల్ని అందరినీ నట్టేట ముంచి ఆయన స్వార్థం కోసం, ప్యాకేజీల కోసం మమ్మల్ని అందరినీ తాకట్టు పెట్టేసి మమ్మల్ని అందరినీ అన్యాయం చేసేసి మమ్మల్ని వదిలేసిన విషయం ఈరోజు తెలిసింది. ఈ రోజు నుండి మేము ఈరన్నకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎటువంటి పని చేయము. మేము రేపు మన్నాడు తాలూకాలో ఉండే ఐదు మండల సీనియర్ నాయకులు, మున్సిపాలిటీలో ఉండే సీనియర్ నాయకులు అంతా కలిసి మన్నాడు ప్రణాళిక సిద్ధం చేసి ఏ పార్టీలో ఎక్కడ పనిచేయాలని ఆలోచించి మేము ఇంతవరకు నీతి నిజాయితీగా రాజకీయాల్లో పనిచేసాం. ఇప్పటి నుంచి మేము కూడా రాజకీయాలు ఏ విధంగా రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో, ఎలా ఉంటాయో మేము కూడా రాజకీయాలు చేయాలనుకుంటున్నాం. నిజంగా ఇప్పటి నుంచి మేము రాజకీయాలు చేస్తాం. ఇంతవరకు మేము నిజాయితీగా పనిచేసాం, రాజకీయాలు కాదు, నీతి నిజాయితీగా పనిచేసాం. ఇప్పటి నుండి మేము కూడా రాజకీయాలు చేస్తాం. మీ కథ ఏందో తెలుస్తాం. నే నేను నా టీం అనుకుంటున్నాయేమో ఈరన్నా, ఇప్పటి నుంచి నీ టీం ఎంత ఉందో చూసుకో. నీ నీ ఎంట ఒక కుక్క పిల్లి కూడా రాదు. మమ్మల్ని అన్ని అన్యాయం చేసి మా సంసారాలు చెడిపిన పాపం నీకు పోకుండా పోదు. తస్మాత్ జాగ్రత్త ఈరన్నా, మమ్మల్ని అందరినీ నాశనం చేసి నువ్వు నీ సేఫ్టీ, నీ ఫ్యామిలీ గురించి ఆలోచించావు కానీ మమ్మల్ని ఆలోచన చేయలేదు. రేపు మా ప్రణాళిక మన్నాడు మా ప్రణాళిక ఏమనేది తెలియజేస్తామంటూ.